శ్రీమాత్రే నమః. Grandhanidhi సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి. మనం మంత్రశాస్త్రం గురించి కొన్ని విషయాలను తెలుసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు ఐదు భాగాలు అయ్యాయి. ఇప్పుడు ప్రారంభించబోతున్నది ఆరవ భాగం. ఈ ఆరవ భాగం ఈ ఐదు భాగాల కన్నా కొంచెం అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి దయచేసి పూర్తిగా విని మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో, లైక్ అండ్ షేర్ రూపంలో తెలియజేయగలరు. మనస్తత్వాన్ని పరిచయంలో ఉన్నటువంటి ఫ్రెండ్ అనేటువంటి వ్యక్తికి సమకాలికమైనటువంటి ఒక మహాను వైజ్ఞికుడు కార్ల్ జంగ్. కార్ల్ జంగ్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఆయన మతాన్ని, దేవుడిని శాస్త్రీయ దృక్పథంలోంచి చూపినటువంటి ఒక మహానుభావుడు. ఆయన శ్రీచక్రాన్ని, మంత్ర ఉపాసకుల మండలాల గురించి యథాతథంగా ఇలా అన్నారు. Things reaching so far back into human history naturally touch upon the deepest layers of the unconsciousness and can have a powerful effect on it, even when our conscious language proves itself to be quite impotent. Such things cannot be thought up, but must grow again from the forgotten depths. This is from Word and Image on Carl Jung. దీని అర్థం ఏమిటయ్యా అంటే, మనిషి చరిత్రలో ఇంత సుదూరంగా వెళ్ళినటువంటి విషయాలు అనగా మన యంత్రాలు, మండలాలు వంటివి సహజంగానే మన ఆచేతనాల్లోని లోతైనటువంటి పొరలను తాకుతాయి, వాటిపై శక్తివంతమైనటువంటి ప్రభావాన్ని చూపుతాయి. మన స్పృహలో ఉన్న భాష ఎంత నిస్సహాయంగా ఉన్నప్పటికీ అలాంటివి ఆలోచించి సృష్టించబడవు, అవి మర్చిపోయిన లోతు నుండి మళ్ళీ పెరగాలి అని అర్థం. అంటే ఈ వాక్యం కార్ల్ జంగ్ సిద్ధాంతాలను ప్రతిబింబిస్తుంది. యంత్రాలు, మండలాలు భారతీయ బౌద్ధ సాంప్రదాయాల్లో ఆధ్యాత్మికమైనటువంటి చిత్రాలు, రేఖాపటాలు ఇవి మనసును ఏకాగ్రంగా చేయడానికి, లోతైనటువంటి ధ్యాన స్థితికి చేరుకోవడానికి ఉపయోగిస్తారు. మన స్పృహలో లేనటువంటి అనగా మనస్సులోని భాగాలు అవి మన ప్రవర్తనను, భావాలను ప్రభావితం చేస్తాయి. కొన్ని అనుభవాలను, భావాలను మాటల్లో వర్ణించడం కష్టం. మర్చిపోయినటువంటి లోతు నుండి పెరగాలి. ఈ యంత్రాలు, మండలాలు వంటివి కేవలం మేధస్సుతో సృష్టించబడవు. అవి మానవ జీవిత సమిష్టి ఆచేతనలలో ఉన్నటువంటి మూల రూపాల నుండి పునరుద్ధరింపబడతాయి. సరళంగా చెప్పాలంటే మానవ చరిత్రలో చాలా పురాతనమైనటువంటి యంత్రాలు, మండలాల వంటి ఆధ్యాత్మికమైనటువంటి చిహ్నాలు మన ఆచేతనపై శక్తివంతమైనటువంటి ప్రభావాన్ని చూపుతాయి. మనం మాటల్లో చెప్పలేనటువంటి విషయాలను కూడా అవి వ్యక్తీకరించగలవు. ఎందుకంటే అవి మన చేతనలలో కాకుండా మానవ జాతి ఆచేతనలలో పాతుకుపోయినటువంటి లోతైనటువంటి మూలాల నుండి ఉద్భవించినవి. మండలం, యంత్రం లాంటివి మానవ చరిత్రలో భాగంగా ఉన్న సహజ భావాలు. ఇవి మనోప్రవృత్తితో ఏకమై మన తరతరాలుగా వస్తున్నటువంటి ఆలోచన పరంపరలో భాగం. వీటి శక్తి, ప్రభావం అపరిమితంగా ఉంటుంది. మనం వాడుక భాష కూడా వీటికి వివరించడంలో విఫలం అవుతుంది. ఎందుకంటే వీటిని మనం కల్పించలేం. మళ్ళీ మనం మానవాళిగా మరిచిపోయిన మాస్ మస్తిష్కంలో దాగినటువంటి ఆ నిక్షిప్త రహస్యాన్ని మళ్ళీ వెలికి తీసి వృద్ధి చేసుకోవడం తప్ప. అంతేకాదు, మంత్రాన్ని తరతరాలుగా మానవ పురోగమనంతో పాటు వస్తున్నటువంటి సంస్కృతి చిహ్నంగాను, అతీతమైనటువంటి ఓ సృష్టి శక్తి మనిషికి ఇచ్చినటువంటి చిన్న సంతకం అని కూడా చెప్పుకోవచ్చు. లోక కళ్యాణమే ఆశయంగా పెట్టుకున్న తపస్సుకే జీవితాన్ని అంకితం చేసిన యో యోగికో ఆ మంత్రాన్ని ప్రకృతి మాత అందిస్తే దాన్ని మనం మంత్రం అంటున్నాం. ఆయన్ని మంత్రద్రష్ట అంటున్నాం. అటువంటి మంత్రాలని నిరంతరం ఉపాసించడం ద్వారా అనేక మంది సాధకులు యోగులయ్యారని, లోకోపకారానికి తమ తపస్సును వినియోగించారని పురాణ ఇతిహాసాలు, వేదాలు చెబుతున్నాయి. అన్ని సంవత్సరాల కృషికి విజ్ఞాన సంపదని కేవలం ఒక మామూలు విషయంగా చూడలేము కదా. Let noble thoughts come from all directions అని ఉంది ఋగ్వేదంలో. దీని అర్థం ఏంటి? ఆనోభద్ర క్రతవో యంతు విశ్వతః.
అనేది ఋగ్వేదంలో ఒక ప్రసిద్ధమైనటువంటి ఒక శ్లోకం. దీని తెలుగులో అర్థం ఏంటయ్యా అంటే మంచి ఆలోచనలు అన్ని దిక్కుల నుండి మనకు చేరాలి. ఆనహ అంటే మనకు, భద్రహ అంటే శుభకరమైనటువంటి లేదా మంచి, క్రతవహ అంటే సంకల్పాలు, ఆలోచనలు, ఆచరణలు, ఎంతు అంటే రావాలి, విశ్వతః అన్ని వైపుల నుండి లేదా అన్ని దిక్కుల నుండి. ఈ శ్లోకం విశ్వజనీయమైన విశాలమైనటువంటి దృక్పథాన్ని సూచిస్తుంది. కేవలం మన సంస్కృతి, మతం లేదా ఆలోచనల నుండి కాకుండా ప్రపంచం నలుమూలల నుండి, అన్ని ఆలోచన విధానాల నుండి మంచిని స్వీకరించాలని దీని అర్థం. ఇది విజ్ఞానం, సత్యం మరియు పురోగతి పట్ల బహిరంగ మనస్సును కలిగి ఉండాలని ప్రోత్సహిస్తుంది. ప్రణవమే సృష్టికి మూల శబ్దం. సృష్టి ఆదిలో శబ్దము పుట్టెను అని బైబిల్ కూడా చెప్తుంది. అంతకెందు అంతెందుకు, మన జీవితంలో ప్రతి కోణం పదాలతో నిండి ఉంది. బాగున్నారా అనడానికి, బడుద్దాయి అనడానికి ఎంతో తేడా ఉంది. మనం శబ్దాన్ని విన్నప్పుడు మనకి అది మనస్సులో శక్తిగా, దృశ్యంగా రూపం కనిపిస్తుంది. అందుకే గాయత్రి మంత్రాన్ని జపించినప్పుడు ఆ తేజోరూప శక్తిని, బుద్ధిని ప్రదీప్తం చేయమని ప్రార్థిస్తారు. దేవతలని పూజించాలన్నా, ఆవాహన చెయ్యాలన్నా, దర్శించాలన్నా అది కేవలం మంత్రాల వల్లే సాధ్యం అనడానికి అందరికీ తెలిసిన ఎన్నో కథలున్నాయి. మంత్రాన్ని జపిస్తూ పునరావృతం చేయటం వల్ల మంత్రం సిద్ధించి దేవత అనుగ్రహిస్తుంది. ఆ విషయం గురించి మనం పార్ట్ ఫైవ్లో తెలుసుకున్నాం కూడా. ఒక రామమంత్రం బోయవాణ్ణి వాల్మీకిగా మార్చింది. ఒక కాళీ మంత్రం తెనాలి రామలింగుణ్ణి తయారు చేసింది. మంత్రాలు వేదాలలో, పురాణ ఇతిహాసాలలో అస్త్రాలుగా, అమృత తుల్యమైనటువంటి మహాశక్తులుగా కీర్తించబడ్డాయి. అనేక లక్షల సార్లు జపించబడ్డ మంత్రం శక్తిగా, ఆరాధించే దేవతారూపంగా మారుతుంది. పలుమార్లు అయస్కాంతానికి తాకించిన ఇనుప ముక్క అయస్కాంతంగా ఎలా మారుతుందో అలాగే సాధకుని యొక్క సూక్ష్మదేహం, ధ్యాన మండలం దేవతా శక్తి క్షేత్రంగా మంత్ర జపం వల్ల మారుతుంది. క్రమంగా కన్నులు రెండు మూసి తదేక దృష్టితో చేసిన మంత్ర జపం వల్ల మూడో కన్ను తెరుచుకొని జ్ఞానాన్ని కొందరికి దివ్య దృష్టిగా ప్రసాదిస్తుంది అని మంత్రవేత్తలు చెబుతూ ఉన్నారు. మంత్ర సాధన చేసేవారు అప్పుడప్పుడు ధ్యానంలో మెరుపులని, దృశ్యాలని అనుభూతి చెందుతూ ఉంటారు. సాధన చేయగా చేయగా చివరికి ఆరాధించే దేవుడు లేక దేవతకి దగ్గరై సాధకునికి దేవతకి మధ్య ఒక సమాత స్థితి ఏర్పడుతుంది. మంత్రజపం యొక్క ఉన్నత స్థితిలో సమాధ స్థితి ఏర్పడుతుంది.
మహాభావం ఉదయిస్తుంది, దేవతా సాక్షాత్కారం లభిస్తుంది. కొందరు దీక్షాబద్ధులై నిరంతర సాధన వల్ల ఆ దేవతా తాలూకా శక్తిని పొంది కార్యసాధకులుగా, సిద్ధులుగా, జీవన్ముక్తులుగా, పరమముక్తులుగా అవుతారు అని పార్ట్ సిక్స్ అనగా మంత్రశాస్త్రంలో ఆరవ భాగం మహాభావ సమాధి గురించి తెలుసుకున్నాము. మరికొన్ని విషయాలు పార్ట్ సెవెన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోని దయచేసి మీ యొక్క అభిప్రాయం ద్వారా లైక్, షేర్ లేదా కామెంట్. కామెంట్ అనేది మీ అభిప్రాయాన్ని తెలియజేయడానికి పనికొస్తుంది. లైక్ అనేది మీకు నచ్చిందా నచ్చలేదా అన్న విషయాన్ని తెలియజేయచ్చు. షేర్ అనేది ఈ విషయం అద్భుతంగా ఉంది, ఒక నలుగురికి తెలియజేయాలి అనుకునేవారు షేర్ చేయొచ్చు. ఇలాంటి విషయాల్ని మరిన్ని తెలుసుకోవడానికి ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. శ్రీమాత్రే నమః. స్వస్తి.